మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిన అరుణ్ ఇంటికి వచ్చేసి ప్రేమ్ని గదిలోకి రమ్మని పిలుస్తాడు. డ్రైవర్ బాబుని పెద్దబాబు ఎందుకు గదిలోకి పిలిచాడు అని చామంతి ఆలోచనలో పడుతుంది. ఇక కింద రమాదేవి దగ్గర నిలబడ్డ చంద్రిక అరుణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. చంద్రిక, పెద్దబాబు అలసిపోయి వచ్చినట్టున్నాడు, వాడికి భోజనం ఏర్పాట్లు చూడు అని రమాదేవి ఆర్డర్ వేయగానే అలాగే అమ్మా అని చెప్పి కూడా మళ్ళీ చంద్రిక అలాగే నిలబడుతుంది. అరుణ్ బాబు ఎంత బాధపడుతున్నాడో, ఎలా బాధపడుతున్నాడో నాకు అర్థమవుతుంది. కానీ ఈ తల్లికి ఎందుకని అతని బాధ అర్థమవ్వడం లేదు? అర్థం అవ్వాల్సిన వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈయన్ని మాట్లాడమంటేనేమో ఆయన్నేమో మాట్లాడలేకపోతున్నారు. అసలు ఎలా అరుణ్ బాధ తీరుతుంది అని చంద్రిక ఆలోచిస్తూ అలాగే నిలబడేసరికి, చంద్రిక నీకే చెప్పేది, వెళ్ళి అరుణ్ బాబు కోసం ఫుడ్ ఏర్పాటు చేయి అని రమాదేవి మళ్ళీ ఆర్డర్ వేస్తుంది. ఇక ప్రేమ్ పైన అరుణ్ దగ్గరికి వెళ్తాడు. ఏంటిరా ఎప్పుడు చూసినా పని వాళ్ళతోనే ఉంటావా అని అరుణ్ అడిగేసరికి, అంటే అమ్మ నీ పెళ్లి పనులన్నీ బాధ్యతలన్నీ నా మీదే పెట్టింది కదా అన్నయ్య, తమ్ముడిగా అదంతా చూసుకోవాల్సిన బాధ్యత నాకే ఉంది కదా, అందుకే అలా నీ పెళ్లి పనులన్నీ నేనే చూసుకుంటున్నాను అని ప్రేమ్ ఆనందంగా చెప్తాడు. ఎందుకన్నయ్యా నన్ను పిలిచావు అని ప్రేమ్ అడగ్గానే, నా పెళ్లి పనులు చూసుకుంటున్నాను అంటున్నావు కదా, దాని గురించి మాట్లాడడానికే పిలిచాను అని అరుణ్ అంటాడు. చెప్పన్నయ్యా, నీకు ఎలా కావాలి? నువ్వు ఎలా కోరుకుంటే నీ పెళ్లి అరేంజ్మెంట్స్ అలాగే చేస్తాను. అమ్మ ఎలా చెప్పిందో అలాగా చేస్తూ, అందులో నువ్వు కోరుకున్నవి కూడా మిక్స్ చేస్తూ, ఎక్కడా ఏ తేడా రాకుండా, అమ్మకి ఏ డౌటు రాకుండా నీకు నచ్చినట్టుగా ఏర్పాట్లు చేస్తానన్నయ్యా, చెప్పన్నయ్యా అని ఆనందంగా ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ముందు నేను చెప్పింది వినరా, నాకు ఈ పెండ్లి అస్సలు ఇష్టం లేదు అని అరుణ్ తేల్చేసి చెప్పగానే, అదేంటన్నయ్యా అంత పెద్ద మాట అంటున్నావు? నువ్వే కదా మమ్మీ నీ పెండ్లి అని అందరిలో అనౌన్స్ చేసినప్పుడు వింటూ ఉన్నావే తప్ప వద్దు అని చెప్పలేదు కదా, నువ్వు కూడా యాక్సెప్ట్ చేసినట్టే కదా అని ప్రేమ్ డౌట్గా అడుగుతాడు. నా మనసులో మాట నేను మామ్కి చెప్పలేకపోతున్నానురా, అందుకే నీకు చెప్దామని పిలిపించాను. నేను రోజాని ప్రేమిస్తున్నానురా అని చెప్పేస్తాడు అరుణ్. ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, ఆ అమ్మాయి మామ్ని చాలా చీట్ చేసింది, అందుకే కదా ఆ అమ్మాయిని మామ్ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసింది అని డౌట్గా ప్రేమ అడుగుతాడు. మామ్ గురించి వదిలిపెట్టరా, నా మనసులో ఏముందో అది అర్థం చేసుకో. నాకు దీక్షను పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు, నేను రోజానే ప్రేమిస్తున్నాను అని అరుణ్ అంటాడు. కానీ మామ్ అన్ని ఏర్పాట్లు చేసేస్తుంది కదా అన్నయ్య అని టెన్షన్ పడుతూ ప్రేమ అడుగుతూ ఉంటే, ఏర్పాట్లు ఎన్ని చేసినా ఎలా చేసినా సరే నేను రోజాను పెళ్లి చేసుకోవడం కోసం నువ్వే సహాయం చేయాలి అని అరుణ్ అడుగుతాడు.
కానీ నేను ఎలా సహాయం చేయగలనన్నయ్యా అని ప్రేమ్ అడుగుతూ ఉంటే, ఆ విషయాన్ని తర్వాత ఆలోచిద్దాం, ముందు రోజాకి థ్రెట్ ఉంది, తనను ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాలిరా అని అరుణ్ అనగానే, ఏంటి రోజాకి థ్రెట్ ఉందా, ఎవరి వల్ల అని ప్రేమ్ అడుగుతాడు. మామ్ వల్ల అని అరుణ్ చెప్పగానే ప్రేమ్ షాక్ అయిపోతాడు. మామ్ వల్ల థ్రెట్ ఏంటన్నయ్యా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని ప్రేమ్ అడిగేసరికి, చూడరా ఇప్పుడు అన్ని విషయాలు చెప్పేంత టైం లేదు, ప్రస్తుతానికి రోజాని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాలి, దానికి నాకు నీ సహాయం కావాలి, నువ్వు చేస్తావా లేదా అని అడగడానికే నిన్నిక్కడికి పిలిచాను, చెప్పు అని అరుణ్ అడుగుతాడు. నీకు నేను హెల్ప్ చేస్తే మామ్ని మోసం చేసినట్టు అవుతుందన్నయ్యా, అసలు ఎలా హెల్ప్ చేయను అని ప్రేమ్ అంటూ ఉంటే, మామ్ నాకు కూడా ఎక్కువేరా, కానీ ఎప్పుడూ కూడా ఎవరిని అడగని నేను నిన్ను మొదటిసారి హెల్ప్ అడుగుతున్నాను, ఇదే మొదటిది చివరిది అనుకో, ఎప్పుడూ ఇచ్చే చెయ్యి నాదై ఉండాలి అనుకుంటాను, కానీ అలాంటిది మొదటిసారి నిన్ను అడుగుతున్నాను, హెల్ప్ చేస్తావా చేయవా చెప్పరా అని అరుణ్ అడుగుతాడు. ప్రేమ్ వెంటనే ప్రేమగా అరుణ్ చేయి పట్టుకొని, అలా కాదన్నయ్య, నన్ను కాకపోతే నువ్వు ఎవరిని హెల్ప్ అడుగుతావు చెప్పు, కాకపోతే అమ్మ బాధపడుతుందేమో అని ఆలోచిస్తున్నాను అని ప్రేమ్ అనగానే, మామ్ బాధపడుతుంది అని నాకు హెల్ప్ చెయ్యను అని ఇండైరెక్ట్గా చెప్తున్నావు అంతే కదరా అని అరుణ్ అడుగుతాడు. ఛా, అలా కాదన్నయ్యా, ఎప్పుడూ నన్ను సహాయం అడగని మా అన్నయ్య మొదటిసారి నన్ను సహాయం కోసం అడిగాడు, అలాంటిది నేను చెయ్యకుండా ఎలా ఉంటానన్నయ్యా, తప్పకుండా చేస్తాను అని ప్రేమ్ అనగానే అరుణ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రేమ్ని గట్టిగా కౌగిలించుకుంటాడు. కాసేపటికి వదిలేసి, సరే అయితే నేను తన డీటెయిల్స్ ఇస్తాను, తనని సేఫ్ ప్లేస్లో పెట్టేరా అని అరుణ్ అనగానే సరే అన్నయ్య అని ప్రేమంటాడు. అప్పుడే చామంతి అటువైపుగా వెళ్తూ వీళ్ళిద్దరినీ చూస్తుంది. ఈ డ్రైవర్ బాబుతో పెద్దబాబు గారు ఇంతసేపు ఏం మాట్లాడుతున్నారు అని వాళ్ళనే చూస్తూ ఉండగా అరుణ్ అటువైపుగా రావడం గమనించి చామంతి పక్కన దాక్కుని ఉంటుంది. అరుణ్ వెళ్లిపోగానే ప్రేమ ఆలోచనలో పడిపోతాడు. అన్నయ్యకు మాటిచ్చాను కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే, కానీ అమ్మ బాధపడుతుంది, ఎలాగో ఏమో అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే చామంతి ప్రేమ్ దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండా నిలబడేసరికి, ఏమైంది చామ్, ఎందుకలా నన్నే చూస్తున్నావు అని ప్రేమ అడుగుతాడు. అదేం లేదు డ్రైవర్ బాబు, అరుణ్ బాబు గారు మిమ్మల్ని పక్కకు తీసుకొని వచ్చి మీతో బతిమిలాడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు కదా, అసలు ఏం మాట్లాడారు అని చామంతి అడుగుతుంది. హే, అలాంటిదేమీ లేదు, ఆయన నన్నెందుకు బతిమిలాడతాడు అని ప్రేమంటాడు. నేను చూశాన్లే బాబు, అయినా ఎప్పుడూ లేంది ఆయన మిమ్మల్ని ఇలా పక్కకు తీసుకొచ్చి మాట్లాడడమేంటి, అసలు ఏం మాట్లాడారేంటి అని చామంతి అనగానే, అదా ఆ రోజా ఉంది కదా అని ప్రేమ్ అనగానే, ఆ బాబు ఆపండి, ఆ పేరుని మాత్రం ఈ ఇంట్లో తలవకండి, అసలు ఆ పేరు అమ్మగారి చెవుల్లో పడింది అంటే మన పని అయిపోతుంది, ఆ పేరు ఉన్న వ్యక్తి గురించి మనం ఈ ఇంట్లో మాట్లాడకపోవడమే మంచిది, అర్థమవుతుందా అని చామంతి అంటుంది. అర్థమయ్యింది అన్నట్టుగానే తల ఊపుతూ, అమ్మో, చామంతికి ఈ విషయం చెప్పేద్దామనుకున్నాను, చెప్పకపోవడమే చాలా మంచిదయ్యింది. అన్నయ్య నా మీద నమ్మకంతో ఈ బాధ్యతను నాకు అప్పజెప్పాడు. ఇప్పుడే నేను చామ్కి చెప్పాను అంటే అందరికీ తెలిసిపోతుంది. ఎవ్వరికీ చెప్పకుండా ఈ మిషన్ని నేనే కంప్లీట్ చేయాలి అని మనసులో ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి డ్రైవర్ బాబు, మనిషిని ఎదురుగా ఉంటే అలా మీలో మీరే ఆలోచించుకుంటూ ఉంటారేంటి? అయినా ఇంతకుముందు తన గురించి ఏదో చెప్పాలని చూశారు కదా, ఆ విషయం మెల్లగా చెప్పండి అని చామంతి అడుగుతూ ఉంటే, అదా ఏమీ లేదులే అని ప్రేమ్ అనగానే, అదేంటి ఇందాకేదో చెప్పడానికి వెళ్ళారు కదా, చెప్పండి అని చామంతి ప్రెస్ చేసి అడుగుతుంది. దాంతో ఏం చెప్పాలో ఎలా తప్పించుకోవాలో అర్థం కాని ప్రేమ్ మెల్లగా లేచేసి అది అది అనుకుంటూ చామంతి దగ్గరికి వచ్చేసి నువ్వేదనుకుంటే అదే అని చెప్పేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. ఏంటి ఈ డ్రైవర్ బాబు కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, అక్కడ అరుణ్ బాబు కూడా ఇలాగే కొత్తగా ప్రవర్తిస్తున్నాడు. అక్క గురించి ఏదో చెప్పాలని పోయి ఈ డ్రైవర్ బాబు మాట తప్పేశాడు, అసలు ఏమై ఉంటుంది అని చామంతి అక్కడే కూర్చొని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం పందిరి గుంజను నాటే కార్యక్రమం మొదలు పెడతారు. అప్పుడు అక్కడ హర్షవర్ధన్, చంద్రిక, చామంతి, అరుణ్, ప్రేమ్ మాత్రమే ఉంటారు. పంతులు గారు పూజ చేస్తూ ఉండగా అరుణ్, హర్షవర్ధన్ ఇద్దరూ కలిసి పందిరి గుంజను నాటి పూజ చేస్తారు. పంతులు గారు, మీ భార్య గారు కూడా రావాలండి, అబ్బాయి తల్లి ఖచ్చితంగా పసుపు కుంకుమలు వేసి పందిరి గుంజకు నమస్కారం చేసుకోవాలండి అని చెప్తారు. దాంతో హర్షవర్ధన్ చంద్రిక ముఖాన్నే చూస్తూ ఉంటాడు. హర్షవర్ధన్ యొక్క మనస్సు అర్థం చేసుకున్న చంద్రిక భయపడుతూ, మేడం గారు పైన రెడీ అవుతున్నారండి, వచ్చేస్తారు అని గుమ్మం వైపే చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ మాత్రం చంద్రికను అదే పనిగా చూస్తూ, నువ్వు తల్లివే కదా, చెయ్యొచ్చు అని అనగానే చామంతి, అరుణ్, ప్రేమ్ ముగ్గురు కూడా షాక్ అయిపోయి అలాగే కండ్లు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటారు. చంద్రిక కంగారు పడుతూ ఉంటుంది. అదే చిన్నప్పటి నుంచి నువ్వు వాళ్ళని భుజాన వేసుకొని మరీ పెంచావు కదా, పెంచిన వాళ్ళు కూడా తల్లితో సమానమే, కాబట్టి నువ్వు కూడా ఈ పూజ చెయ్యొచ్చు రా చంద్రిక అని హర్షవర్ధన్ బలవంత పెడుతూ ఉంటాడు. చంద్రిక మాత్రం రమాదేవి మీద ఉన్న భయంతో అటువైపే చూస్తూ తను ఎక్కడ వస్తుందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు కూడా, అమ్మా మీరు కూడా ముత్తైదువే కదా, మీరు కూడా వచ్చి పందిరిగుంజకి పూజ చేయొచ్చు, మంచి ముహూర్తం దాటిపోతుంది, అంతలోపల ఒక్క ముత్తైదువైనా వచ్చి పందిరిగుంజకు పసుపు కుంకుమలు సమర్పించి పూజ చేయాలమ్మా, కావాలంటే ఈయన తల్లి వచ్చిన తర్వాత ఆవిడతో అక్షంతలు వేపిస్తే సరిపోతుందమ్మా అని పంతులు గారు కూడా చెప్పడంతో ఇక ఏమీ చెయ్యలేక చంద్రిక వచ్చి పందిరిగుంజకి మనస్ఫూర్తిగా పూజ చేస్తుంది. హర్షవర్ధన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. పూజ ఇలా పూర్తి అవుతుందో లేదో వెనకాల నుంచి రమాదేవి, జగదీష్ ఫ్యామిలీ అందరూ కూడా సంతోషపడుతూ బయటికి వచ్చేస్తారు.
అబ్బా, అప్పుడే పందిరిగుంజ నాటేశారా, పెండ్లి పనులు మొదలైపోయాయి అని జగదీష్ సంబరంగా చెప్తూ ఉంటే, పెండ్లి పనులేంటండి, ఇక కొద్దిసేపట్లో తాళి కూడా పడిపోతుంది, మన అమ్మాయి పెండ్లి అయిపోతుందండి అని భ్రమర ఆనందపడుతూ చెప్తుంది. ఇక పంతులు గారు వచ్చిన వాళ్ళందరితో కూడా పందిరి గుంజకి పూజ చేయిస్తూ ఉంటారు. హర్షవర్ధన్ రమాదేవి పూజ చేసిన తర్వాత అరుణ్కి ఇష్టం లేకపోయినా సరే రమాదేవి బలవంతం మీద దీక్షతో కలిసి పందిరి గుంజకి పూజ చేస్తాడు. ప్రేమ్ మాత్రం చాలా ఆనందంగా ఆ పూజని చూస్తూ ఉంటే అరుణ్కి డౌట్ వస్తుంది. వీడు రోజాని సేఫ్ ప్లేస్లో పెట్టమంటే ఇక్కడే ఉండి ఇలా టైంపాస్ చేస్తున్నాడు అని కోపంగా ప్రేమ్ చేయిని పట్టుకొని పక్కకు తీసుకుని వెళ్ళి, అసలు నువ్వేం చేస్తున్నావురా, నేను నీకేం చెప్పాను, అక్కడ రోజా ఏ కండిషన్లో ఉందో అని నేను ఎంత భయపడుతున్నానో తెలుసా, తనకేమవుతుందో అని నేను ఇంత ఆలోచిస్తుంటే నువ్వు మాత్రం తన గురించి ఆలోచించకుండా ఇలా వదిలేసావేంటి అని అడుగుతూ ఉంటాడు. అయ్యో ఎందుకలా టెన్షన్ పడుతున్నావన్నయ్య, కూల్ అన్నయ్య కూల్ అని ప్రేమ్ చెప్తూ ఉంటే, ఏంటిరా కూల్, నీకు అర్థం కావట్లేదు, బయట ఉంటే తనను బతకనివ్వర్రా, నీకు చేత కాకపోతే చెప్పు, నా బాధేదో నేనే పడతాను అని కోపంగా అరుణ్ అడుగుతాడు. ఎందుకన్నయ్య అంత కోప్పడతావు, తనను సేఫ్గా ఉంచానా లేదా అనేదే కదా నీ డౌట్, రా నా వెంట అని అరుణ్ చేయిని పట్టుకొని ప్రేమ్ తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. చామంతి కూడా వీళ్ళని గమనిస్తూ వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటుంది. గదిలోకి వచ్చిన తర్వాత అరుణ్ చేయి దులిపేసుకుని, ఏంటిరా నేను రోజా గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు నీ గదిలోకి తీసుకుని వచ్చావు, నీకు ఏ పని చేత కాదని నాకు అర్థమైందిలే, నన్ను వదిలే, నా పనేదో నేనే చూసుకుంటాను అని కోపంగా అంటాడు. అన్నయ్య అలా కోప్పడకు, ఒక్కసారి నువ్వు అటు చూడు అని చిరునవ్వుతో ప్రేమ అనగానే, ఏముందిరా అక్కడ చూడ్డానికి, బొమ్మలే కదా ఉన్నాయి అని అరుణ్ అంటాడు. ఆ బొమ్మల మధ్యలో బొమ్మలాగా రోజా కూడా కూర్చొని ఉంటుంది. వీళ్ళ మాటలు విని రోజా మెల్లగా లేచేసి అక్కడికి వచ్చేస్తుంది. అదేంటిరా ఎక్కడో దాచిపెట్టమని చెప్తే నేరుగా మన ఇంటికే తీసుకుని వచ్చావు అని అరుణ్ అడుగుతూ ఉంటే, నువ్వే కదా అన్నయ్య చెప్పావు తను బయట ఎక్కడున్నా సరే ప్రమాదమని, అందుకే మన ఇంటికే తీసుకొచ్చి పెట్టాను అని ప్రేమంటాడు. ఆ మాటలకు అరుణ్ ఆలోచనలో పడిపోతాడు. తనకు ఎక్కడ ప్రమాదం ఉందో అక్కడే తను ఉంటే సేఫ్గా ఉంటుందన్నయ్య, మామ్ బయట మొత్తం తన కోసం వెతుకుతుంది తప్ప మన ఇంట్లో తను వెతకదు కదా, అందుకే తను ఇక్కడైతేనే సేఫ్గా ఉంటుంది, ఇదే లాజిక్, సింపుల్ లాజిక్ అని ప్రేమంటాడు. ప్రేమ్ ఈ ప్లాన్ చెప్పినప్పుడు నాకు కూడా ఈ ప్లాన్ కరెక్టే అనిపించింది సార్, అందుకే ఏమీ మాట్లాడకుండా ప్రేమ్తో వచ్చేశాను అని రోజా యాక్టింగ్ చేస్తుంది. కరెక్టే, కానీ ఇక్కడ మామ్ చూసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా, ఒకవేళ చూసేస్తే అని అరుణ్ అంటే, ఏంటన్నయ్యా బయట ఉన్నా టెన్షన్ పడతావు, ఇంట్లో ఉన్నా టెన్షన్ పడతావు, మామ్కి కనబడకుండా చూసుకోవడమే మన బాధ్యత, అయినా నేనున్నాను కదా, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని ప్రేమంటాడు. ఇక అరుణ్ కన్విన్స్ అయి కూల్గా రోజా దగ్గరికి వెళ్ళి, రోజా నువ్వేమి భయపడకు, బయటికి మాత్రం రాకు అని చెప్తూ ఉంటే, తను మన ఇంటి గెస్ట్ కదా మరి, ఇల్లంతా తిరుగుతుంది, నువ్వు పిలిచినా తను బయటికి రాదులే అన్నయ్య, పద వెళ్దాం అని ప్రేమ్ అరుణ్ణి తీసుకుని బయటికి వెళ్తాడు.
వీళ్ళిద్దరూ చేతులు పట్టుకొని బయటికి వెళ్లడం చామంతి చూసేసి, అసలు ఏమైంది, ఈ డ్రైవర్ బాబు పెద్దబాబు ఇంతలా కంగారు పడుతున్నారేంటి? అసలే చిన్నబాబు మూర్ఖుడు దుర్మార్గుడు అని డ్రైవర్ బాబు చెప్పాడు. అలాంటిది వీళ్ళిద్దరూ డ్రైవర్ బాబు ఇద్దరు చిన్నబాబు గదిలో నుంచి వస్తున్నారేంటి? వీళ్ళకేం పని చిన్నబాబు గదిలో అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చామంతి చంద్రిక ఇద్దరు వంటగదిని శుభ్రం చేస్తూ ఉంటే, ఏంటత్తా ఈ మధ్య అసలు చిన్నబాబు గారు కనిపించడమే లేదు అని చామంతి అడుగుతుంది. చిన్నబాబు బయటికి వెళ్ళినట్టున్నాడు, నాకు కూడా కనిపించలేదు అని చంద్రిక చెప్తుంది. ఓహో, చిన్నబాబు అసలు ఇంట్లోనే లేడనమాట. మరి చిన్నబాబు గదిలో వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? ఎలాగైనా తెలుసుకోవాలి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భ్రమర అక్కడికి వచ్చేసి, ఏంటి మీ ఇద్దరు పని వాళ్ళు పని చేయకుండా ముచ్చట్లాడుతున్నారు అని అడిగితే, మేమిక్కడ బాసన్లు తోముతున్నామమ్మా అని చామంతి అంటుంది. ఏంటి 4 ప్లేట్లు ముందల వేసుకుని తోమితే అవి తోమినట్టు అవుతుందా? అది కాదు, నిన్ను గదులు శుభ్రం చేయమని చెప్పాను, అన్నీ చేశావా అని అడిగితే చేశాను అని అంటుంది. చిన్నబాబు గది చేశావా అని అనగానే చామంతి షాక్ అయిపోయి చిన్నబాబు గదా అని కండ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంటుంది. ఏ ఆ గది చెయ్యవా, వెంటనే వెళ్ళి చెయ్యిపో అని భ్రమరే తనకు అవకాశాన్ని ఇస్తుంది. ఇక వెంటనే చామంతి బట్ట పట్టుకొని ప్రేమ్ గదిలోకి వెళ్తుంది. అక్కడ ప్రేమ్, రోజా, అరుణ్ ముగ్గురు కూడా దాక్కొని ఉంటారు. ప్రేమ్ వాష్రూమ్ లో దాక్కొని ఉంటే రోజా, అరుణ్ కర్టెన్ వెనకాల దాక్కొని ఉంటారు. చామంతి గదిని శుభ్రం చేస్తూనే ఆ రూమ్ అంతా స్కాన్ చేస్తూ ఉంటుంది. కర్టెన్ వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపించి తను ఆ కర్టెన్ ని తీయడానికి వెళ్తుంది. మరి ఆ కర్టెన్ వెనకాల ఉన్న అరుణ్ణి, రోజాన్ని చామంతి చూసేస్తుందా? అక్కను అలా చూసిన తర్వాత అక్క పెండ్లికి చామంతి సహాయం చేస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి. Bye bye friends.